ఓం శాంతి. శివ పరమాత్మ మహా వాక్యాలు. బాబా ఈరోజు అదృష్టవంతుల యొక్క గుర్తులు ఏంటి అనేది చెప్తున్నారనమాట. ఏం చెప్తున్నారో తెలుసుకుందాము. లక్కీ సీతరుల గుర్తు ఏమిటి? లక్కీ సీతరులు విశేష రూపంలో బాబాకి స్నేహిగా, బాబా యొక్క చరిత్ర, బాబాతో సర్వ సంబంధాల యొక్క రచనలో ఎక్కువగా నిమగ్నమై ఉంటారు. వాళ్ళు అదృష్టవంతులు. వారి సంకల్పం కూడా ఎక్కువ శక్తిశాలిగా ఉండదు, కానీ స్నేహిగా ఉంటుంది. వారి స్మృతిలో కూడా బాబా మిలనము మరియు బాబా యొక్క చరిత్ర యొక్క వర్ణన ఉంటుంది. బీజరూప స్థితి తక్కువగా ఉంటుంది, కానీ అవ్యక్తి మిలనం, అవ్యక్తి స్థితి మరియు స్నేహంతో నిండిన ఆత్మిక సంభాషణలో వారు ఎక్కువగా నిమగ్నమై ఉంటారు అని అంటున్నారు. అదృష్టవంతుల యొక్క గుర్తులు అన్నమాట. అవ్యక్తి స్థితిలో ఉండడం వేరు, బాబాతో కలిసి అవ్యక్తి మిలనం అంటే ఆత్మిక సంభాషణ, ఆత్మిక స్థితిలో నిరంతరం ఉండడం వేరన్నమాట. ఆ ఆ విధంగా చెప్తున్నారు బాబా. బాబాపై స్నేహం కారణంగా మరియు ఇతర సాంగత్యాలు త్రెంచి ఒకే సాంగత్యంలో సర్వ సంబంధాలు జోడించడం కారణంగా సహయోగం లభిస్తుంది. అదృష్టవంతుల యొక్క గుర్తులు ఏంటి అంటే ఒకే బాబా సాంగత్యంలో ఉండడం వలన బాబా యొక్క సహయోగం వాళ్ళకి ఉంటుంది అని అంటున్నారు. వారికి బాబా సహయోగం ఉన్న కారణంగా శ్రమ తక్కువగా చేస్తారు, మరి ప్రాప్తి ఎక్కువగా ఉంటుంది. నా అదృష్టం మంచిది, నాకు బాబా ఎగస్ట్రా సహాయం ఇస్తున్నారు, నాకు లభించిన స్నేహం ఎవరికీ లభించదు అనే అనుభూతుల్లో ఎక్కువగా ఉంటారు. మొదటి నెంబరు వారిలో మెరుపు ఉంటుంది, వారు బాబా సమానంగా ఉంటారు మరియు వీరు బాబాకు స్నేహిగా ఉంటారు. కానీ సహయోగం ఎందుకు మరియు ఏ విధంగా లభించింది, లేక వీరు లక్కీగా కూడా ఎందుకు అయ్యారు?
దీనికి మూలాధారము సర్వ సంబంధాలు తెంచి ఒకే సాంగత్యంలో జోడించడం వలన. వీరెంత అదృష్టవంతులుగా ఎందుకయ్యారు? వాళ్ళ సంకల్పం శక్తిశాలిగా ఉండదు, బీజరూప స్థితి ఉండదు. తర్వాత నిరంతరం కూడా అవ్యక్త స్థితిలో ఆత్మిక భాషలో ఆ ఉంటారు, అవ్యక్త మిలనం చేసుకుంటారు అంటున్నారు. అదే ఒకే సాంగత్యంలో అంటే ఒక్క ఒకే బాబా సర్వ సంబంధాలు ఒకే బాబాతో ఉండడం అన్నమాట. ఇలా ఒకే సాంగత్యంలో జోడించడం, వీరి సంబంధంలో స్థిరంగా ఉన్నారన్నమాట. ఒకే బాబా సంబంధంతో సర్వ సంబంధాలు జోడించడం వలన స్థిరంగా ఉన్నారు. ఈ కారణంగా వారిని లక్కీ సీతారలు అంటారు. సఫలతమూర్తి యొక్క మాటలో ఇది లభిస్తుంది అని అంటారు. మరియు లక్కీ సీతారల మాటలో అవును నేను అనుకుంటున్నాను, ఇది తప్పకుండా అవుతుంది, బాబా సహాయకారిగా అవ్వాలి అంటారు. ఇది రెండవ స్టేజ్. లక్కీ సీతారల మాటల్లో అవును నేను అనుకుంటున్నాను, ఇది తప్పకుండా అవుతుంది, బాబా సహాయకారిగా అవ్వాలి అంటారు. ఇది రెండవ స్టేజ్ అంటున్నారు. మూడవ వారు ఆశా సీతర. ఈ విధంగా ఆత్మలు సదా సఫలత పొంద పొందరు, కానీ ఆశ ఉంటుంది. చెప్తాను తప్పకుండా అవుతుంది, తప్పకుండా తయారవుతాను అంటారు. కానీ మధ్యలో మధ్య మధ్యలో ఆగిపోతారు, మధ్య మధ్యలో బలహీనం అయిపోతారు. అనేక రకాల విఘ్నాల కారణంగా అప్పుడప్పుడు భయపడతారు, మళ్ళీ అప్పుడప్పుడు కూడా ఆగిపోతూ ఉంటారు. అప్పుడప్పుడు మళ్ళీ మహావీరు అవుతారు. అప్పుడప్పుడు బాబా మిలనంలో వారికి నెంబర్ లభిస్తుంది, అప్పుడప్పుడు శ్రమ చేసిన తర్వాత లభిస్తుంది. అందువల్లనే మూడవ నెంబరు వారు సదా హర్షితంగా మరి సదా సంతుష్టంగా ఉండరు, కానీ ఆశ ఎప్పుడూ వదలరు. వారు ఈ నిశ్చయములో బలహీనమవుతారు. ఇది ఆశ సీతర అంటున్నారు బాబా. అర్థమయ్యిందా అని అంటున్నారు. అంటే మూడు రకాల సీతర నక్షత్రాల గురించి చెప్పారనమాట. అదృష్టవంతుల యొక్క గుర్తులు బాబా ఈరోజు. అచ్చా, ఓం శాంతి.